అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. తిరుపతి జాతీయ యూనివర్సిటీలో ఓ ఘోర ఘటన జరిగింది. ఓ మా అమ్మాయిని అక్కడ బీఈడి చదువుకోవడానికి వచ్చిన ఓ అమ్మాయిని ఆమె వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి చదువుకోవడానికి అయితే వచ్చిందట. అయితే అక్కడే ఉన్న ఓ ప్రొఫెసర్ ఆమె పైన అఘాయిత్యానికి పాల్పడ్డాడు. పాల్పడ్డమే కాకుండా ఆయన దానికి సంబంధించి ఆ అమ్మాయిని హింస చేస్తున్నప్పుడు అక్కడే ఉన్న ఇంకో ప్రొఫెసర్తోనైతే వీడియోలు, ఫోటోలు చిత్రీకరించారట. అసలు ఈ సంఘటన ఎప్పుడు జరిగింది ఏంటనేది ఈ మధ్య కాలంలోనే సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా కనిపించింది. అసలు ఎక్కడ జరిగింది ఏంటంటే తిరుపతి జాతీయ యూనివర్సిటీలో లక్ష్మణ్ అనే ఓ ఆయన ఆయన అక్కడ జూనియర్ ప్రొఫెసర్గా చేస్తున్నాడు. గత ఎన్నో సంవత్సరాలుగా ఆయన అక్కడ మంచి పేరే ఉంది. కానీ ఈ అమ్మాయి వచ్చిన వెంటనే ఆ అమ్మాయి పైన మనసు పడ్డాడు. మనసు పడి ఒక సందర్భంలో మంచిగా మాట్లాడి ఆయన ఆమెతోని మంచిగా సంబంధాలు పెంచుకోవడం, ఫేవరెట్ స్టూడెంట్ అని కానీ అలా ప్రేమగా మాట్లాడాడు. ఒకరోజు ఆయన ఇలా పనుంది అని చెప్పేసి పిలవడము, అదే క్రమంలో ఆ అమ్మాయి పైన లైంగికంగా దాడి చేయడం కూడా జరిగిందట. ఇక ఆ అమ్మాయికి సంబంధించిన కొన్ని ప్రైవేట్ ఫోటోలను, ప్రైవేట్ వీడియోలను కూడా చిత్రీకరించి ఆ ఫోటోలను, వీడియోలను పట్టుకొని ఇప్పుడు ఆ అమ్మాయిని నువ్వు నాతోని లైంగికంగా కలవకపోతే ఈ ఫోటోలను నేను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను అని చెప్పడంతో ఆ అమ్మాయి కాస్త భయభ్రాంతులకు చెందిందన్నమాట. ఇక ఈ విషయానికి సంబంధించి ఆ వీడియో తీసిన మహానుభావుడు ఎవడు అంటే అదే కాలేజ్లో ఇంకో ప్రొఫెసర్. ఇక ఈ విషయం తెలిసినప్పటి నుంచి లక్ష్మణ్ అనే ఈ ప్రొఫెసర్, ఇంకొక ఆయన ఆయనతో పాటు తోడుగా నిలిచిన ఇంకో ప్రొఫెసర్, వీళ్ళిద్దరిని అయితే ప్రజెంట్ పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఈ అమ్మాయికి సంబంధించి గత ఎనిమిది నెలలుగా ఆ అమ్మాయి ఈ టార్చర్ని భరిస్తుంది. ఇంకా కొన్ని కొన్ని వాదనలు ఏమ ఏమని ఉన్నాయంటే ఈ అమ్మాయి ఇంకా బాధ భరించలేక అసలు ఆమె సూసైడ్ చేయడం కానీ తన ప్రాణాలు తీసుకునే అంత లెవెల్ వరకు కూడా వెళ్ళిపోయిందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అందులో ఏది నిజం ఏది అబద్ధం అనే కొద్ది కొద్దిసేపు మనం పక్కకు పెడితే, కళాశాలలో చదువు చెప్పాల్సిన గురువు అంటే తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా మనకు గురువు అంటే ఖచ్చితంగా మనకి ఉపాధ్యాయులే. మరి గురువుని ఎక్కడో గొప్ప స్థాయిలో ఉంచుకుంటాం, అంటే ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే సర్వస్వం అని అనుకుంటాం. మరి అలాంటి ఓ గురువే ఇలాంటి దీన స్థితికి ఇలాంటి ఘోరాలు చేస్తే ఇంకా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎక్కడికైనా వెళ్ళి బతకాలి. ఇదేం ఈ ఫస్ట్ టైం అని కాదు, చాలా ప్రాంతాలలో ఎన్నో సంవత్సరాలుగా అమ్మాయిల పైన, అంతెందుకు మనకి ఇప్పుడు ఇది బీఎడ్ కాబట్టి కొంచెం లేటుగా బయటకు వచ్చింది. మనం ఎన్ని సంఘటనలు చూడలేదు, కోల్కత్తాలో ఎన్ని వినలేదు, వెస్ట్ బెంగాల్లో ఎన్ని వినలేదు, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉన్న అన్ని స్టేట్స్లలో చూస్తే ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఎక్కడో ఒక దగ్గర అమ్మాయిలు ఖచ్చితంగా కళాశాలలో ఇబ్బంది పడుతున్నాము అని చెప్పుకొని ఎన్నో సంఘటనలు, చాలా అంటే లెక్కలేని సంఘటనలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఆ అమ్మాయి ఎనిమిది నెలలుగా చాలా టార్చర్ భరించి వాళ్ళ కాలేజ్లోనే ఒక కమిటీ అనేది ఏర్పాటు అయ్యింది ఉంటుందంట. అక్కడ వెళ్ళి అంటే ఎవరైనా హెరాస్మెంట్ చేసినా, బుల్లీయింగ్ చేసినా, ఏదైనా కూడా పర్సనల్గా ఏదైనా హెరాస్మెంట్స్ అవన్నిటికి సంబంధించి అక్కడ కంప్లైంట్ ఇస్తే తన పేరు బయటకు రాకుండా ఆ వ్యక్తి పైన చార్జ్ తీసుకుంటాడు. అయితే ఇది కాస్త కాలేజ్ యాజమాన్యానికి తెలియడంతో వీళ్ళంతా కూడా అక్కడున్న ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక వాళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేశారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఆ అమ్మాయి మనస్తాపానికి ఎంత దారుణంగా గురైందంటే అసలు ఆ అమ్మాయి చెప్పడానికి కూడా సిగ్గుచేటు అనే విధంగా, అరే ఏమని చెప్పాలి, ఎవరికైనా చెప్తే నమ్మే విధంగా లేదు. ఎందుకంటే ఓ స్టూడెంట్ చెప్పిందనే దానికంటే ఒక అక్కడ పనిచేసే లెక్చరర్ని ఎక్కువగా నమ్ముతారు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా ఎలాంటి మచ్చ లేదు, ఆ ఇప్పుడు ఎట్లా వచ్చింది, నువ్వేదో తప్పు చేసి ఉంటావు అనేది అక్కడ కూడా అమ్మాయి వైపే ఎక్కువగా వెళ్తుంది. అంటే ఆ అమ్మాయి ఎనిమిది నెలల పాటు ఎంత బాధ అనుభవించి ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి సంఘటనలు ఎక్కువ మట్టుకి మన అంటే వింటూ ఉంటాం. ఇది వాస్తవంగా చాలామంది తెలిసిన విషయమే. ఒకటేంటంటే డాక్టర్స్ దగ్గర జరుగుతూ ఉంటుంది. అంటే నువ్వు రికార్డ్ రాయకపోతే నీకు మార్క్స్ కట్ చేస్తాను, నువ్వు ఇలా చేయండి. నేను ఎన్ ఒక వంద సంఘటనలు చెప్పగలుగుతా. రికార్డ్స్ విషయంలో, వైవా విషయంలో, అదేవిధంగా క్లాస్లో అందరి ముందు తిట్టి దాని తర్వాత పక్కకు తీసుకెళ్ళి మంచిగా మాట్లాడడము, మంచిగా మాట్లాడి బుజ్జగించడం, ఇలాంటివన్నీ చేష్టలు ఈ ఉమెనైజర్స్ అనేటి వాళ్ళు చేస్తారనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా అసలు ఎలాంటి శిక్షలు అంటే అలాంటి శిక్ష ఖచ్చితంగా వెయ్యాలి అని చెప్పేసి ఈ న్యూస్ తెలిసిన ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇదే కాదు, ఎప్పుడైనా కూడా ఓ అమ్మాయిని ఏదైనా ఒక మాట అనాలి అన్నా, ఏదైనా చెయ్యాలి అన్నా కూడా భయపడే విధంగా గవర్నమెంట్ రూల్స్ తీసుకొస్తే అప్పుడు అందరూ కూడా అమ్మో ఇది నేను చేస్తే నా పరిస్థితి ఇలా అవుతుందనే భయంకైనా చేయడం ఆపేస్తారు. మరి ఈ సంఘటన పైన మీరేమనుకుంటున్నారు? గత కొద్ది రోజులుగా ఇలాంటివి ఎన్నో వింటూ వస్తున్నాము. ఇంకొంతమంది తిను బయటకు వచ్చి చెప్పే ధైర్యం చేసింది, కానీ కొందరు కొందరు ఏంటంటే కృంగిపోయి కొంతమంది లొంగిపోతారు, ఇంకొంతమంది ఏంటంటే చ చనిపోయి చనిపోతారు కూడా. ఎన్నో మనం ఎన్నో విన్నాం, లైంగికంగా వేధింపులు చేశాడని చెప్పేసి చనిపోయారని చెప్పేసి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. ఓ తండ్రి స్థానంలో, ఓ గురువు స్థానంలో ఉండాల్సిన మీరు అంటే మీ పిల్లల వయసున్న అమ్మాయిలతోని వ్యవహారం పెట్టుకోవడం, వాళ్ళతో వాళ్ళ చను వాళ్ళతో చనువుగా ఉండడం అనేది ఎంత ఇంగితమైన పని అంటే అంత దరిద్రమైన పని అది. అవసరమా నువ్వు వచ్చి క్లాస్కి వచ్చినామా, పాఠం చెప్పినామా, పోయినామా అన్నట్టు ఉండాలి. కానీ లేదు, నేను ఆ అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయికి నేను మార్కులు తక్కువ వేస్తా సో that నాకు లొంగిపోతుంది అంటే వీళ్ళ దగ్గర ఎన్ని ట్రిక్కులు ఉంటాయంటే అమ్మాయిలను లొంగ తీసుకోవడానికి. ఇంకోటి అమ్మాయిలకి ఏంటంటే పెళ్ళి చేస్తారు అనే భయంతో కూడా అమ్మో ఎట్లా సార్ ఏం చేయాలి చెప్పండి సార్ అని చెప్పేసి చాలామంది అసలు ఎంత దారుణమైన స్థితికి వెళ్తున్నారంటే అంత దారుణమైన స్థితికి వెళ్ళిపోతున్నారు. ఎప్పటికైనా కూడా మనకి ఏమైనా అయ్యింది అని తెలిస్తే పోలీస్ కంప్లైంట్లు, సైబర్ క్రైమ్ రిపోర్ట్, మనకి క్రైమ్ బ్యూరోస్ ఉన్నాయి. అదేవిధంగా ఏదైనా జరిగినప్పుడు మీరున్న యాజమాన్యంలో హెడ్స్కి చెప్పండి. ఇన్ కేస్ వాళ్ళే చేస్తే మీ దాంట్లో ఉండాల్సిన టాప్ వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి. ఏ రోజు కూడా మీరు సైలెంట్గా ఉందని రోజులు, అంటే అమ్మాయిలుగా మనం సైలెంట్గా ఉందని రోజులు ఈ దరిద్రులు ఎలాగే చేస్తూ ఉంటారు. ఇవన్నీ కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం నోరు తెరిచి ఇది కాదు నువ్వెవడివిరా అని నోరు తెరిచి అడిగామో ఆ రోజు ఖచ్చితంగా మనం బాగుపడతాము. అదేవిధంగా మనకి మన లైఫ్ని చూస్ చేసుకునే దారి అయితే ఉంటుంది. ఇండిపెండెంట్గా ఇప్పుడు బయటకు వెళ్తున్నాం, ఇన్ని చేస్తున్నాం కదా, ఇవన్నీ చేస్తున్నాము. సో మనం కూడా ధైర్యంగా ఉండాలంటే ఇలాంటివి జరిగినప్పుడు బయటకు వచ్చి చెప్పండి. సిగ్గు చేయటనో లేకపోతే ఏదో అవుతుందనో కాదు, సిగ్గు చేయటం అని చెప్పేసి ఒక మాట పక్కకు పెట్టేసి ఈ వీడు ఇలా మాట్లాడుతున్నాడు ఇక్కడ నా తప్పు లేదు అని, నీ తప్పు లేనప్పుడు నువ్వు నిర్భయంగా బయటకు వచ్చి చెప్పొచ్చు. సో ఈ వీడియో పైన మీరేమనుకో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది వాడి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.